మాజీ మంత్రి అంబటి రాంబాబు నివాసంపై జరిగిన దాడిని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ తీవ్రంగా ఖండించారు. అంబటి రాంబాబు ఇంటిని ధ్వంసం చేయడమే కాకుండా ఆయనపై, ఆయన కుటుంబ సభ్యులపై హత్యాయత్నానికి పాల్పడ్డారని ఆరోపించారు. రాష్ట్రంలో ప్రస్తుతం జంగిల్ రాజ్ తరహా పాలన కొనసాగుతోందని ఇది మరోసారి రుజువైందని అన్నారు. తెలుగుదేశం పార్టీతో పాటు కూటమి నాయకులను ఉద్దేశించి తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కర్మ తిరిగి వస్తే ఎలా ఉంటుందో అందరికీ రుచి చూపిస్తామని వ్యాఖ్యానించారు.
మాజీ మంత్రి శ్రీ అంబటి రాంబాబు గారి ఇంటి మీద తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి గూండాలు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు పెద్ద ఎత్తున వారి ఇంటి మీద దాడి చేసి ఇంట్లో కుటుంబ సభ్యులు, వారి భార్య, కూతురు, వాళ్ళ మనవలు అందరూ ఇంట్లో ఉంటుండగా వాళ్ళని భయభ్రాంతులను చేసి గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి వారి నివాసాన్ని, వారి నివాసం ఎదురుగా ఉంటున్నటువంటి వారి పార్టీ కార్యాలయాన్ని పూర్తిగా ధ్వంసం చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. తద్వారా ఈరోజు మనకు మరొకసారి ఈ రాష్ట్రంలో జంగిల్ రాజ్ ప్రభుత్వం తాలూకా వారి కార్యక్రమాలు మరొకసారి రుజువు చేశారు. పార్టీ ముఖ్య నాయకుడైనటువంటి రాంబాబు గారు ఎప్పటికప్పుడు పార్టీ తాలూకా స్టాండ్ని ఏ రోజుకు ఆ రోజు వినిపిస్తూ ఉంటే చూసి ఓర్వలేక ఏదో రకంగా కేసు పెట్టాలి, ఏదో రకంగా వారిని ఇబ్బంది పెట్టాలి, ఏదో రోజు ఆయన్ని హత్య చేయాలనేటువంటి ఒక కార్యాచరణ మీరు తీసుకున్నారు. అందులో భాగంగానే ఈరోజు జరిగినటువంటి దాడి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఆ రోజు 1988లో ఆ రోజు ప్రతిపక్షంగా వంగవీటి మోహనరంగ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఆ రోజు విజయవాడ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీని, రాష్ట్రంలో ఆ రోజు తెలుగుదేశం పార్టీని ఎదిరించేటువంటి కార్యక్రమం చేస్తే, పేద ప్రజల కోసం ఆ రోజు దీక్ష చేస్తే ఆ దీక్షలో వారిని హత్య చేసినటువంటి ఘటన నేటికి కూడా ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేరు. 2015 సంవత్సరంలో, 2014లో వారు అధికారంలోకి వచ్చినప్పుడు వారు ఇచ్చినటువంటి హామీలను నిలదీస్తూ కరెక్ట్గా 10 సంవత్సరాలు అయింది. 2016 జనవరి 31వ తారీఖున ఇదే ముద్రగడ పద్మనాభం గారు తుని సంఘటన జరిగి నేటికి 10 సంవత్సరాలు. ఆ రోజు ప్రభుత్వాన్ని నిలదీసి ఒక ప్రజల్లో ఒక ఉద్యమాన్ని తీసుకుని వస్తే తర్వాత వారిని హత్య చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. కల్తీ నెయ్యి అన్నారు, అందులో జంతు కొవ్వు కలిసిందన్నారు, పంది కొవ్వు కలిసిందన్నారు, లేనిపోయినటువంటి తప్పుడు ప్రచారాలు చేశారు. దాన్ని నిలదీస్తే మీరు హత్యలు చేయడానికి కూడా వెనకాడినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. పైపెచ్చి ఇలా దాడులు చేసి హత్యలు చేయాలని పాపం చిన్న పిల్లలు, వారి భార్య, వారి కూతురు, వారి మనవలు అందరినీ తీసుకొని వెళ్ళి పాపం ఎక్కడో దాచిపెట్టేటువంటి ప్రయత్నం చేసుకున్నారు, కాపాడుకునేటువంటి ప్రయత్నం చేసుకున్నారు. ఇంటి లోపలికి దూరారు, లాఠీచార్జ్ చేసి వాళ్ళని బయటికి పంపించాల్సినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద పోలీసులు చేయాల్సినటువంటి కార్యక్రమం మానేసి వాళ్ళని బతిమాలుతూ ఉన్నారు. మీరు కూడా వాళ్ళతో కలిసి దాడి చేయాల్సింది, మీ మీ డ్యూటీ మీరు మానేశారు. మీరు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి బందోబస్తుగా వచ్చారా, లేదా ఈ హత్య జరుగుతూ ఉంటే ఆ హత్య చేస్తున్నటువంటి దాన్ని చూసి మీరు వారికి సహకరించడానికి వచ్చారా? ఇంతటి జంగిల్ రాజుని, ఇంతటి జంగిల్ రాజ్యాన్ని బహుశా ఈ రోజు ఉన్నటువంటి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా మనం చూడం. చెప్పండి పవన్ కళ్యాణ్ గారు, దీని మీద దీని సమాధానం చెప్పండి, మీ స్టాండ్ ఏంటో తెలియజేయండి. మీరు చేసినటువంటి మీరు చట్టాల గురించి, న్యాయాల గురించి, లా అండ్ ఆర్డర్ గురించి, శాంతి భద్రతల గురించి పెద్ద పెద్ద ప్రసంగాలు ఇస్తారు కదా. ఈరోజు జరిగినటువంటి దాడి మీద మీ తాలూకా స్టాండ్ ఏంటో తెలియజేయండి, మీ పార్టీ స్టాండ్ ఏంటో తెలియజేయండి. డీజీపీ కార్యాలయానికి అత్యంత సమీపంలో అక్కడ ఎస్పీలు, అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకి అత్యంత సమీపాన ఈ రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు దాడి చేస్తూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తే, అంటే ఒక రాష్ట్రంలో ఒక ఉన్నతమైనటువంటి పదవిలో మాజీ మంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద, ఒక వ్యక్తి ఆ ఇంటి మీద ఈ రకంగా దాడి చేసి వారిని హత్య చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఇంకా సామాన్యుల తాలూకు పరిస్థితి ఏంటి, శాంతి భద్రత తాలూకు పరిస్థితి ఏంటి? మరొకసారి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నా, ప్రతి దానికి కర్మ అనేటువంటిది ఉంటుంది. ఆ కర్మ అనేటువంటిది తిరిగి మన దగ్గరికి వస్తే ఏ రకంగా ఉంటుందో రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రుచి చూపిస్తాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నా. ఎద్దెప్పుడు ఒకవైపు పడుకోదు, రాత్రి అయినంత మాత్రాన పగలు రాకుండా మానదు. అస్తమించినటువంటి సూర్యుడు మళ్ళీ సూర్యోదయం అవ్వకుండా మానడు.
మీరు చేసినటువంటి పాపాలు ఏ రకంగా దానికి మీరు సమాధానాలు ఇస్తారో అందరం కూడా ఎదురు చూస్తుంటాం. దీన్ని మాత్రం ఇక్కడితో విడిచిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. ఒకప్పుడు వంగవీటి మోహనరంగ, గతంలో ముద్రగడ పద్మనాభం గారు, ఈరోజు అంబటి రాంబాబు గారు. ప్రశ్నించేటువంటి ప్రతి కంఠాన్ని కోయాలనేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీని ప్రతి దానికి ఒక ముగింపు అనేటువంటిది ఉంటుంది. ముగింపు వచ్చినటువంటి రోజున ఎంతోమంది నియంత్రణలు చూసాం ప్రపంచంలో. ఒక సద్దాం హుస్సేన్, ఒక గడాఫీ, ఒక హిట్లర్, రేపు అదే గతి చంద్రబాబు కూడా పడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, అంబటి రాంబాబు గారి మీద జరిగినటువంటి దాడిని, వారి కుటుంబం మీద జరిగినటువంటి దాడిని, వారి మీద చేసినటువంటి హత్యా ప్రయత్నాన్ని, వారి కుటుంబ సభ్యుల మీద చేసినటువంటి హత్యా ప్రయత్నాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ, మీరు చేసినటువంటి తప్పులకి తప్పకుండా రేపు ప్రజలు బుద్ధి చెప్తారనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తా ఉంది.
ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తూ రాజకీయ ప్రత్యర్థులపై దాడులు చేయడం అప్రజాస్వామికమని ఆయన మండిపడ్డారు. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని గుడివాడ అమర్నాథ్ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని, ప్రజలు ఈ విషయాన్ని గమనిస్తున్నారని ఆయన వ్యాఖ్యానించారు.